ఇంకా ఇన్స్పెక్టర్ శరత్చంద్రకి ఫోన్ చేసి ఇలా చెప్తా ఉంటారు. సార్, మీరు అందరూ అనుకున్నట్టు శోభాచంద్ర గారిది యాక్సిడెంట్ కాదు సార్, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనుకొని. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్ళు ఇలా పెద్దవి చేసి మాట్లాడుతూ ఉంటారు ఇన్స్పెక్టర్తో. ఏమి ఆధారంగా నువ్వు చెప్తున్నావు అంటే ఇంక ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడలేకపోతూ ఉంటారు. నిజం చెప్పు ఏం జరిగిందా అని చెప్పి. ఇంక వెనకాల నుంచి ఇదంతా విని అపూర్వ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఎలా తెలిసింది అని చెప్పి. ఇంకా శరత్చంద్ర చెప్పు నిజం చెప్పు ఏం జరిగింది అని చెప్పి. ఇంకా అక్కడితో మనకి ఇలా చూపిస్తూ ఉంటాడు. శివ రోడ్డు మీద నడుచుకొని వస్తూ ఉంటే భూమి వాళ్ళ తమ్ముడు భూమి కారు ఎదురుగానే వచ్చి భూమి కారు కొంచెం ఇలా గుద్దుకున్న వెంటనే పడిపోతాడు కిందకి. ఇలా పడిపోయిన వెంటనే కారు ఆపి డ్రైవర్ భూమి కూడా ఎవరో పడిపోయారు అని చెప్పి చూస్తే ఇంక శివ తమ్ముడు నువ్వా ఏంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది భూమి. ఇంకా అలాగ అంటూ ఉంటే ఇంకా ఆ తన శివని లేపితే ఇలా అంటూ ఉంటాడు, ఆ టెడ్డి బేర్ బొమ్మ ఇచ్చి అమ్మ ఇమ్మంది అక్క నీకు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా మనకి అది మళ్ళీ ఇదంతా రిపీట్ చేస్తూ ఉంటారు సీన్ని, ఎలా అయితే అపూర్వ శోభచంద్రని చంపిందా అని చెప్పి. ఇంక ఇక్కడ చూస్తే శారదకి నీ బొట్టు అవన్నీ చెరిపేసి చేయడానికని కుట్ర జరుగుతూ ఉంటుంది అక్కడ. ఇంకా భూమి ఆపగలదా? Thank you friends for watching. Please subscribe my channel. Thank you.